అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం Self Awareness, నీ గురించి నువ్వు తెలుసుకోవటం. వ్యక్తిత్వ వికాసంలో ఈ Self Awareness అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అలాగే మనిషి సమాజంలో బ్రతకాలి అంటే తన గురించి తను తెలుసుకోవటం ఎంత ముఖ్యమో, సమాజం గురించి కూడా తెలుసుకోవటం కూడా అంతే ముఖ్యం. ఈ రెండూ తెలిస్తేనే ఒక మనిషి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా సమాజంలో చక్కటి సంఘజీవిగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే తన గురించి తను తెలుసుకోవడం అనేటువంటిది పూర్తిగా తన వ్యక్తిగతమైనటువంటి అంశం. అది ఖచ్చితంగా మనిషి తెలుసుకోగలగాలి. తన గురించి తను తెలుసుకోవటం అని అంటే స్వాట్ అనాలిసిస్ గురించి చెప్తాం కొన్ని సందర్భాల్లో. అంటే తన యొక్క బలాలు ఏంటి, తన యొక్క బలహీనతలు ఏంటి తెలుసుకోవాలని, అట్ the same time తనకు ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, తనకు ఉన్నటువంటి ఛాలెంజెస్ ఏంటి అనేది తెలుసుకోవటం ఎంత అవసరమో, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, నీ గురించి నీకు ఎంతవరకు తెలుసు, సో నీకు తెలిసినటువంటి విషయం సమాజం కూడా ఎంత తెలుసు అంటే ఇద్దరికి నీకు తెలిసినటువంటి విషయాలు సమాజానికి నీ గురించి తెలిసినటువంటి విషయాలు ఒకటైతే, కేవలం నీకు మాత్రమే తెలిసి సమాజానికి తెలియనటువంటి విషయాలు ఏంటి అంటే నీకు తెలుసు నీలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటో, నీ యొక్క మనస్తత్వం ఏంటో, నీ యొక్క ఆలోచనలు ఏంటో నీకు మాత్రమే తెలిసి సమాజానికి తెలియనటువంటి విషయాలు. కొన్ని సందర్భాల్లో నీకు తెలియనటువంటి నీలో ఉన్నటువంటి కొన్ని గుణాలు, నీలో ఉన్నటువంటి యాటిట్యూడ్ ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది, నువ్వు గ్రహించలేనటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. అటువంటి అంశాలు ఎదుటి వాళ్ళు గ్రహిస్తారు. మనం కూడా అదే చెప్తాం అనమాట. ఎవరైనా నీ గురించి మాట్లాడుతూ ఉంటే చాలా జాగ్రత్తగా విను, అది పొగడతవచ్చు, విమర్శ అవ్వచ్చు. అప్పుడు నువ్వు ఏంటో నీకు తెలుస్తుంది, నీ గురించి సమాజం ఏమనుకుంటుందో కూడా తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీకు తెలియనటువంటి కోణం, నేను చూస్తున్నటువంటి ఆ కోణం ఏంటి అన్నది నీ ఫ్రెండ్స్ కానీ, నీ స్నేహితులు కానీ, నీ బంధువులు కానీ నీకు చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్ the same time నీ కాంపిటేటర్స్ లేదా నిన్ను శత్రువుగా భావిస్తున్నటువంటి వాళ్ళు కూడా నీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నటువంటి కొన్ని విషయాలు బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నీకు వాళ్ళకి కూడా తెలియనటువంటి కొన్ని లక్షణాలు కూడా నీలో ఉంటాయి. నీ యాటిట్యూడ్ నీలో ఉంటుంది, అటువంటి యాటిట్యూడ్. ఇది మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా అది నీకు చాలా ఉపయోగంగా ఉంటుంది, నువ్వు చేస్తున్నటువంటి పనికి ఉపయోగంగా ఉంటుంది, నువ్వు పెట్టుకునేటువంటి లక్ష్యానికి ఉపయోగంగా ఉంటుంది. ఇది చాలా అవసరం. అందుకని వివేకానంద చెప్తారు, ప్రతిరోజు నీతో నువ్వు గడిపేటటువంటి సమయాన్ని ఇవ్వు.
నీకు అంతకంటే గొప్ప మిత్రుడు మరొకడు దొరకడు అని. కానీ ఇది చాలా కష్టమైనటువంటి ప్రాసెస్. ఈ తెలుసుకోవటం మొదలుపెట్టిన తర్వాత కొన్ని సందర్భాల్లో నీ మీద నీకే అసహ్యం వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీలో ఎన్ని అవలక్షణాలు ఉన్నాయో కూడా నీకు తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఉండకూడనటువంటి ఆలోచన ఏముందో అన్నది కూడా నీలో తెలుస్తూ ఉంటుంది. ఈ వాస్తవాన్ని మనం గ్రహించగలిగి దాన్ని మనం ఎప్పుడైతే నియంత్రించుకోగలుగుతామో, మనలో తప్పుడు ఆలోచనలు ఉంటే, తప్పుడు విధానాలు ఉంటే, లేదా మన యొక్క ప్రవర్తన సక్రమంగా లేకపోతే, మనం చేస్తున్నటువంటి పనులు సక్రమంగా లేకపోతే, వాటన్నిటినీ నువ్వు తెలుసుకోగలిగితే మార్చుకోగలుగుతావు. ఈ తెలుసుకోవడం ప్రక్రియలోనే కొంత దూరం వెళ్ళిన తర్వాత మనమే దాన్ని విడిచిపెట్టే పరిస్థితి ఉంటుంది. అంటే యాక్సెప్ట్ చేయలేము. నీలో ఉన్నటువంటి ఆ చెడ్డ లక్షణాలు నాలో ఉన్నాయి అని యాక్సెప్ట్ చేయలేక మధ్యలో విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అంతా కూడా యాక్టర్స్ అనమాట. లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ప్రవర్తిస్తూ ఉంటాం. అంటే సమాజం మెప్పు కోసం నీలో ఉన్నటువంటి అవలక్షణాలు బయటపడకుండా కాపాడుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ ఏదో ఒక రోజు వాస్తవం బయటకు వస్తుంది, మనలో ఉన్నటువంటి అవలక్షణాలు బయటకు వస్తాయి, మన తప్పుడు ఆలోచనలు బయటపడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రోజు ఏ ఇబ్బంది ఎదురైనా సరే మనం ఏమి చేయలేనటువంటి పరిస్థితి. వెంటనే మన వ్యక్తిత్వం అంతా పోతుంది. వీడు ఇలాంటి అనుకోలేదురా, వీడి ఆలోచనలు ఎలా ఉంటాయా, ఇతను చేసేటటువంటి పనులు ఎలా ఉంటాయా, ఇటువంటి ఆలోచనలతోనా ఇలా చేసాడు, ఇలా యాక్ట్ చేసాడు అనేటువంటి పరిస్థితి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని వాస్తవాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయి. ఈ సెల్ఫ్ అవేర్నెస్ విషయంలో నిస్వార్థంగా ఏది నిజమనుకుంటే అదే, ఏది నీలో ఉంటే దాన్ని నువ్వు ఐడెంటిఫై చేసుకుని నువ్వు ఇప్పుడే కనుక మార్చుకోవడం మొదలు పెడితే ఖచ్చితంగా భవిష్యత్తులో నువ్వు సమాజంలో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేదు, నిన్ను ఎవరు కూడా తప్పుగా అనుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఏదైనా ఒకటి తప్పుడుగా మనం వెళ్తూ ఉంటే, తప్పుడు ఆలోచనలు మనలో ఉంటే, తప్పుడు పనులు మనం ఏమైనా చేస్తూ ఉంటే అది నువ్వు గుర్తించినప్పుడు వెంటనే దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేసి ఆపుకోగలిగితే, నియంత్రించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా సమాజంలో ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మన అందరం కూడా ఏం చేస్తామంటే జస్టిఫికేషన్ మాట్లాడుతూ ఉంటాం అనమాట. వాళ్ళు చేయలేదా, వీళ్ళు చేయలేదా, నేను ఒక్కడే చేస్తున్నానా, ఇలాంటిది అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. పరిస్థితుల ప్రభావం వల్ల అలా చేయాల్సి వచ్చింది, ఇలా చేయాల్సి వచ్చింది, తప్పుగా వెళ్ళాల్సి వచ్చింది, తప్పుగా ఆలోచించాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవడానికి బాగుంటాయి. కానీ మన వ్యక్తిత్వం విషయంలో మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది భవిష్యత్తులో. అందుకని నీ గురించి నువ్వు తెలుసుకో, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటో తెలుసుకో, నీలో బలాలు తెలుసుకో. రాయి ఒక పేపర్ మీద నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, మంచి రాయి, చెడు రాయి.
అలాగే నీకు బాగా కావాల్సినటువంటి స్నేహితులను కూడా అడుగు, నీతో కలిసి తిరుగుతున్నటువంటి వాళ్ళని అడుగు, చిన్ననాటి స్నేహితులను అడుగు, నాలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటో నాకు తెలియజేయి, రాసివ్వి అని చెప్పి అడగండి. అడిగితే మ్యాచ్ చేసుకో, నువ్వు రాసుకున్నవి వాళ్ళు రాసుకున్నవి, నువ్వు ఏ విషయాల్లో గొప్ప, ఏ విషయాల్లో మంచి, ఏ విషయాల్లో చెడ్డగా ఉన్నావు, ఏది వాళ్ళకి నచ్చినటువంటి అంశాలు ఏంటి, నీలో నచ్చినటువంటి అంశాలు ఏంటి, ఇలా నీకు తెలిసినటువంటి ఆ క్లోజ్డ్ గ్రూప్ నుంచి నువ్వు అడిగితే ఖచ్చితంగా చాలా విషయాలు బయటపడతాయి. అలాగే కొంతమందికి ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్ కానీ, ఏం చదవాలి, ఏం భవిష్యత్తులో ఏమవ్వాలన్న దానికి మరి సైకాలజీలో కూడా రకరకాలైన టెస్టులు ఉంటాయి. ఎబిలిటీకి సంబంధించిన టెస్టులు ఉంటాయి, ఇంట్రెస్ట్కి సంబంధించిన టెస్టులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక ఆశ్చర్యం వేస్తుంది అనమాట. మనకి నచ్చినటువంటి సబ్జెక్ట్ ఏంటి, ఇంట్రెస్ట్ అయినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే స్టూడెంట్ ఒకటి చెప్తాడు, కానీ టెస్ట్ కండక్ట్ చేసినప్పుడు మరొక సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ అనేటువంటి విషయం బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే హిడెన్గా తనకున్నటువంటి ఆ కొన్ని నైపుణ్యాలు, కొన్ని లక్షణాలు, కొన్ని ఇంట్రెస్ట్లు అవన్నీ కూడా బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి Self Awareness అనేది ఎవరైతే చేసుకోగలుగుతారో, నిస్వార్థంగా ఎవరైతే తన గురించి తను తెలుసుకునే ప్రయత్నం చేస్తారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో గుర్తింపు పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నీ గురించి నీకేం తెలుసు, నీ గురించి నీ స్నేహితులు, నీ బంధువులు ఏమనుకుంటున్నారు, ఇది ఐడెంటిఫై చేయి. నీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి నీ గురించి. అలాగే బయట వాళ్ళు చెప్పేటటువంటి ఆ లక్షణాలు నీకు కనిపించకపోతే ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని అవి మంచి అయితే నువ్వు దాన్ని బయటికి తీసేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో గుర్తింపు పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని మోసం చేసుకుని, మభ్యపెట్టుకొని వాస్తవాల్ని దాచిపెట్టాలనేటువంటి ప్రయత్నం చేసి మన ఆలోచనలు అలాగే కొనసాగిస్తే, మన పనులు అలాగే కొనసాగిస్తే భవిష్యత్తులో ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎదగాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ గురించి మీరు ఒక అంచనాకు రండి. అంతేగాని ఎదటి వాళ్ళు ఏదో పొగిడితేనో దాన్ని విపరీతంగా నేను చాలా గొప్పవాడిని అని అనేసుకోవటం మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎవరైనా పొగుడుతూ ఉంటే నిజంగా అంత గొప్పవాళ్ళమా మనం అనేటువంటి విషయం మనకు తెలిసినప్పటికీ కూడా చాలా మనసుకు ఆనందంగా ఉంటుంది ఆ పొగడ్తలు. అలాగే ఎదటి వాళ్ళు ఏదైనా విమర్శిస్తున్నా కూడా చాలా బాధగా ఉంటుంది, అది నిజమైనప్పటికీ కూడా, ఆ విమర్శ కరెక్ట్ అయినప్పటికీ కూడా. అది మనిషి యొక్క సహజమైనటువంటి లక్షణం. కానీ వాస్తవాన్ని మాత్రం మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, ఏది నిజమైతే అది చూడాల్సిందే. ఎప్పుడైతే నువ్వు నీ గురించి నువ్వు తెలుసుకున్నావో చాలా స్థితప్రజ్ఞతతో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవడో విపరీతంగా పొగిడితే నీ గురించి నీకు తెలుసు కాబట్టి ఆ పొగడ్తలను ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటావు. అలాగే నీ గురించి నీకు తెలిస్తే విపరీతంగా ఎవరైనా నిన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసినా, లేదా నిన్ను కింద పడేయాలని ప్రయత్నం చేసినా, కావాలని దురుద్దేశపూర్వకంగా విమర్శలు చేసినా నీ గురించి నీకు తెలుసు కాబట్టి దాన్ని కూడా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది నీ గురించి నీకు తెలియకపోతే పొగడ్తలకు పడిపోవటం, పొగడ్తలకు లొంగిపోవటం, ఆ ఆనందమైన సమయంలో మరి రకరకాల మాటలు మాట్లాడేయటం, లేకపోతే వాగ్దానాలు చేసేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. అందుకని మనం స్థితప్రజ్ఞతగా ఉండాలి అని అన్నా మనం ఏంటో మనకు పూర్తిగా తెలిసి ఉండాలి. ఆ తెలిసేటటువంటి ప్రయత్నం మనం చేసుకుంటే, ఆ సెల్ఫ్ అవేర్నెస్ మనం తెలుసుకోగలిగితే అప్పుడు నువ్వు పెట్టుకునేటువంటి లక్ష్యాలు కూడా ఎంతవరకు మనం సాధించగలవు, నాకు ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, ఇవన్నీ కూడా ఛాలెంజెస్ని ఏం ఫేస్ చేయాలన్నది మనకు తెలిసి అప్పుడు లక్ష్యాన్ని నిర్దేశించుకునే పరిస్థితి ఉంటుంది. అంతేగాని మన స్థాయిని మనం నిర్ధారణ చేసుకోకుండా, మన నైపుణ్యాలు మనం నిర్ధారణ చేసుకోకుండా, నీ గురించి నువ్వు తెలుసుకోకుండా ఏదైనా మనం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే అది సత్ఫలితాలను ఇవ్వదు. కొన్ని సందర్భాల్లో అది ఫెయిల్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది, కష్టసాధ్యమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా పూర్తిగా నీ గురించి నువ్వు తెలుసుకోగలిగినప్పుడు ఏది చేయగలిగితే అదే, ఏది మాట్లాడాలో అదే మాట్లాడతాం. ఎంతవరకు మనకి స్థాయి ఉందో, స్తోమత ఉందో అంతవరకే మనం మాటలు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలా అంచనా వేసుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మొట్టమొదట మీ గురించి మీరు తెలుసుకోండి. ఎదుటి గురించి మాట్లాడడం కాదు, తెగ మాట్లాడతాం మనం ఎవరి గురించి మాట్లాడమంటే వాళ్ళు మంచి చెప్పేస్తాం, చెడు చెప్పేస్తాం, వారి క్యారెక్టర్ని అనాలిసిస్ చేసేస్తాం, సలహాలు ఇచ్చేస్తాం, ఇవన్నీ మాట్లాడేస్తూ ఉంటాం. అవన్నీ తర్వాత విషయం. ముందు అసలు నీ గురించి నువ్వు మాట్లాడుకో, నీ గురించి నువ్వు అనాలిసిస్ చేసుకో, నువ్వు నీ క్యారెక్టర్ నువ్వు అసెస్ చేసుకో. చేసుకున్నప్పుడు ఎదుటి వాళ్ళ గురించి మనం ఆలోచిద్దాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా గమనించి సెల్ఫ్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని, అది మన ఉన్నతికి ఎంతగానో ఉపయోగపడుతుందని మీరు అందరూ కూడా గ్రహిస్తారని ఆశిస్తూ, మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.